ఛానలుకి స్వాగతం. pichukalu మీ ఇంట్లోకి పదే పదే వస్తున్నాయా? దానివల్ల ఏం జరుగుతుంది అంటే pichukalu పదే పదే మీ ఇంట్లోకి రావటం శుభాన్ని తీసుకుని వస్తుందా లేదా మీకు అశుభమైన ఫలితాలను ఇస్తుందా? ఈ వివరాలు తెలుసుకుందాం. అలాగే దాంతోపాటు ఏ ఏ పక్షులు ఇంట్లోకి రావటం లక్ష్మీప్రదం అంటే lakshmi devi యొక్క అనుగ్రహంగా సూచించబడుతుంది. ఏ ఏ పక్షులు ఇంట్లోకి రావటం వల్ల మీరు కష్టాలను కొని తెచ్చుకుంటారు? ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మన ఇంట్లోకి అనుకోకుండా కొన్నిసార్లు పక్షులు కానీ కీటకాలు కానీ వస్తూ ఉంటాయి. అయితే అటువంటి పక్షులు కీటకాలు మన ఇంట్లోకి రావటం వల్ల కొన్నిసార్లు మనకు శుభం కలుగుతుంది. కొన్నింటిని మనం లక్ష్మీప్రదంగా కూడా భావించాల్సి ఉంటుంది. అంటే lakshmi devi యొక్క అనుగ్రహం మన మీద ఉంటేనే, lakshmi devi మన ఇంట్లోకి వస్తుందంటేనే ఈ యొక్క పక్షులు కానీ లేదా కొన్ని కీటకాలు కానీ మన ఇంట్లోకి వస్తూ ఉంటాయి. అయితే ఎటువంటి పక్షులు మన ఇంట్లోకి వస్తే శుభం కలుగుతుంది, మన ఇంట్లోకి రాకూడనటువంటి పక్షులు ఏంటి అనే విషయాల గురించి తెలుసుకుంటే కనుక pichukalu మన ఇంట్లోకి ప్రవేశిస్తే చాలా మంచి జరుగుతుందని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అయితే pichukalu ఇంట్లోకి రావటాన్ని శుభసూచకంగా మనం భావించాలి. pichukalu ఇంట్లోకి వస్తే లక్ష్మీ కటాక్షం మరింత పెరుగుతుందని దానర్థం. అంటే lakshmi devi తన రాకకు ముందే ఈ యొక్క సంకేతాన్ని మనకి చూపిస్తుందని మనం భావించాలి. అంటే అతి త్వరలో మనం ధనవంతులం కాబోతున్నామని, మనకున్నటువంటి ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయని ఈ విధమైనటువంటి సంకేతం ద్వారా మనం అర్థం చేసుకోవాలి. అలాగే రెండు pichukalu ఒకేసారి ఇంట్లోకి వస్తే ఇంట్లో కళ్యాణం జరగాల్సి ఉంటే కనుక, అంటే ఇంట్లో వివాహం జరగాల్సిన పరిస్థితులు ఉంటే, ఎవరికైనా వివాహం కోసం ప్రయత్నాలు చేస్తుంటే ఆ యొక్క వివాహం జరుగుతుంది, లేదా సంతానం లేని వారికి సంతానం కలగబోతుందని అర్థం చేసుకోవాలి. అంటే చాలా కాలంగా సంతానలేమితో బాధపడుతున్న వ్యక్తులు కావచ్చు, లేదా సంతానం కోసం ఈ మధ్య కాలంలో ఎదురు చూస్తున్న వ్యక్తులు కావచ్చు, అటువంటి వారికి సంతానం కలిగే యోగం అతి త్వరలో ఉండబోతుందని ఈ యొక్క రెండు pichukalu ఒకేసారి ఇంట్లోకి రావటం ద్వారా మనం అర్థం చేసుకోవాలి. అలాగే కాకిని చూస్తే చాలామంది భయపడిపోతూ ఉంటారు. కొందరు దీన్ని అశుభంగా భావిస్తారు. కాని కాకిని పితృదేవతలకు ప్రతీకగా భావించాలి. అందుకే చనిపోయిన వ్యక్తికి పిండం పెట్టే సమయంలో కాకులు దాన్ని ఖచ్చితంగా ముట్టాలని మనం భావిస్తూ ఉంటాం. అంటే పితృదేవతలు లేదా చనిపోయిన వ్యక్తులు కాకి రూపంలో వచ్చి మనం పెట్టిన ఆహార పదార్థాలను తింటూ ఉంటాయని చాలామంది నమ్మకం. కాని కొంతమంది దీన్ని అశుభంగా భావిస్తూ ఉంటారు. కానీ అది అస్సలు నిజం కాదు.
కాకిని మనం పితృదేవతలకు ప్రతీకగా భావించాలి. కాకి ఎగురుతూ ఇంటికి వస్తే చాలా మంచిది. పెద్దలు మిమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చారని దీని ద్వారా మీరర్థం చేసుకోవాలి. అలాగే బయటకు వెళ్ళినప్పుడు కాకి తలమీద తన్నితే ఏదో ప్రమాదం జరగబోతుందని, ఏదో చెడు జరగబోతుందని మాత్రం మీరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఒక హెచ్చరికలాగా ఇది మనకి కనిపిస్తుంది. అంటే కాకి అనుకోకుండా వచ్చి తలమీద తన్నటం అనేది ఒక హెచ్చరిక, మనకేదో ప్రమాదం సంభవించబోతుందని, ఏదో చెడు జరగబోతుందని. అలాగని ఎటువంటి అనుమానాలు పెట్టుకొని మీరు ఆందోళనకి గురి కావాల్సిన అవసరం కూడా లేదండి. ఒకసారి ఆ భగవంతుణ్ణి మనసులో మననం చేసుకోండి, మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించండి. అలాగే మీరు బయటకు అవసరమైతేనే వెళ్ళండి, లేకపోతే ఏ పని నిమిత్తం వెళ్తున్నారో అది ఒకవేళ అత్యవసరం కాకపోతే వాయిదా వేసుకోవటం ఉత్తమం. ఇక మరొక పక్షి ఏంటి అంటే కనుక గుడ్లగూబ. అయితే ఈ యొక్క గుడ్లగూబను చూస్తేనే అందరూ భయపడిపోతూ ఉంటారు. చూడటానికి కూడా ఈ గుడ్లగూబ చాలా భయంకరంగా ఉంటుంది. మనం చాలా మటుకు హారర్ మూవీస్ చూసినప్పుడు కూడా ఏదైనా దయ్యాలు కనిపించే సమయంలో ఈ యొక్క గుడ్లగూబను మొదట చూపిస్తూ ఉంటారు. అంటే రాత్రి సమయాల్లో ఈ విధంగా గుడ్లగూబను చూపించడం ద్వారా చాలా మందికి ఒక అనుమానం అనేది పడిపోయింది. అంటే గుడ్లగూబను చూడగానే భయపడిపోవటం, ఏదైనా చెడు జరగబోతుందని, ఏదో ఆత్మ రాబోతుందని, ఏవో దయ్యాలు తిరుగుతున్నాయని ఇటువంటి భావన కలుగుతూ ఉంటుంది. కానీ అది అస్సలు నిజం కాదండి. గుడ్లగూబ ఇంటికి వస్తే lakshmi devi రాబోతుందని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే గుడ్లగూబ అనేది లక్ష్మీదేవికి వాహనం. ఒకవేళ అనుకోకుండా గుడ్లగూబ ఇంట్లోకి వస్తే కనుక మీరు శుభ సూచకంగా భావించాలి. ఇక చాలామంది పామును చూసి భయపడుతూ ఉంటారు. అయితే పాము ఇంట్లోకి వస్తే ఇంట్లో ఉన్న వ్యక్తులకు మానసిక వ్యధ ఎక్కువవుతుందని, ఏదో అశాంతి రాబోతుందని అర్థం చేసుకోవాలి. కాబట్టి పాము ఇంట్లోకి రావటం అంత మంచిది కాదు. అయినప్పటికీ రెండు తలల పాము ఇంట్లోకి వస్తే కనుక శుభప్రదమని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. అయితే రెండు తలల పాము ఇంట్లోకి వచ్చినప్పుడు దాన్ని బయటికి పంపించే ప్రయత్నం చేయండి, చంపటానికి మాత్రం ప్రయత్నం చేయకూడదు. అలాగే కొండ మిడతలు కాని కందిరీగ వంటివి కాని ఇంట్లోకి వస్తే చాలా శుభప్రదంగా భావించాలి. అయితే వాటిని తరిమేయటానికి ప్రయత్నం చేయండి, అంతేకాని వాటిని చంపకూడదు. అలాగే కందిరీగలు ఇంట్లోకి వచ్చి గూడు కట్టుకుంటే చాలా మంచిది. అంటే గూడు జోలికి వెళ్లి ప్రమాదాన్ని కొని తెచ్చుకోకండి. ఒకవేళ మీ ఇంటి ఆవరణలో ఈ విధంగా కందిరీగలు వచ్చి గూడు కడితే మాత్రం చాలా మంచిది. ఇది లక్ష్మీదేవి యొక్క కటాక్షానికి సంకేతం. అయితే కందిరీగలు కట్టిన గూడు మట్టితో బొట్టు పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది. అలాగని కందిరీగలు ఉన్న సమయంలో ఆ యొక్క గూడు జోలికి వెళ్లి మాత్రం ప్రమాదాన్ని కొని తెచ్చుకోకండి. నెగటివ్ ఎనర్జీ అనేది దీని ద్వారా తగ్గిపోతుంది. మానసిక సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే గోడపై బల్లులు లేని ఇల్లంటూ ఏదీ ఉండదు. బల్లులు ఇంట్లో ఉండటాన్ని చాలా శుభసూచకంగా భావించాలి. కొంతమంది బల్లులు ఇంట్లో ఉంటే వాటిని చూసి భయపడుతూ ఉంటారు. కానీ ఇది అస్సలు మంచిది కాదు. అంటే మనం తినే ఆహార పదార్థాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే బల్లి విషపూరితమైనటువంటి జంతువు కాబట్టి ఇది తినే ఆహార పదార్థాల్లో పడితే మాత్రం ఆ ఆహార పదార్థాలు విషతుల్యంగా మారతాయి. కాబట్టి ఆహార పదార్థాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీ యొక్క వంటగదిలోకి బల్లులు రాకుండా జాగ్రత్త పడటం చాలా ఉత్తమం. కానీ బల్లులు ఇంట్లో ఉంటే మాత్రం శుభసూచకం, lakshmi devi యొక్క అనుగ్రహం మీకు కలుగుతుందని అర్థం చేసుకోవాలి. అలాగే శాస్త్రీయంగా కూడా బల్లులు ఇంట్లో ఉండటం చాలా మంచిది. ఎందుకంటే ఇవి కీటకాలు, పురుగులను తినేస్తూ ఉంటాయి. కాబట్టి ఈ విధంగా బల్లులు ఇంట్లో ఉండటం ద్వారా కీటకాలు, పురుగులు, అలాగే కొన్ని బ్యాక్టీరియాల బాధ కూడా తగ్గుతుంది. అలాగే కంటి మిడతల గురించి అందరికీ తెలిసే ఉంటుంది. వర్షాకాల సమయంలో ఇవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ కంటి మిడతలు అనేవి ఇంట్లోకి రావటం శుభానికి సంకేతం. అంటే వర్షం పడిన సమయంలో ఈ విధంగా కంటి మిడతలు ఒకేసారి వేల సంఖ్యలో వస్తూ ఉంటాయి. ఇవి ఇంట్లోకి రావటం శుభానికి సంకేతం. అలాగే పూలు ఎక్కువగా ఉన్న ఇళ్లలోకి సీతాకోక చిలుకలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. సీతాకోక చిలుకలు ఇంట్లోకి వస్తే ఇల్లు పూల వనంలా ఆహ్లాదంగా మారిపోతుంది. ఇంట్లో ఉండేవారికి కూడా బాధలన్నీ తొలగిపోయి ఆనందంగా ఉంటారు. అలాగే సీతాకోక చిలుక ఇంట్లోకి వస్తే లక్ష్మీప్రదం. లక్ష్మీప్రదం అంటే డబ్బు ఒక్కటే కాదు, సంతోషం, సంతానం, మనశ్శాంతి, కరువు లేకుండా ఉండటం, ఎవరి దగ్గర చెయ్యి చాచకుండా ఉండటం, ఇవన్నీ కూడా లక్ష్మీతత్వాలే. సీతాకోక చిలుక ఇంట్లోకి వస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కానీ తేలు, జర్రి ఇంట్లోకి రావటం మాత్రం మంచి విషయం కానే కాదు. ఇల్లు శుభ్రంగా లేనప్పుడు, ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉన్నప్పుడు తేళ్లు, జర్రులు ఇంట్లోకి వస్తూ ఉంటాయి. వీటి వల్ల చెడు ఎక్కువగా జరుగుతుంది. కాబట్టి వీలైనంత వరకు తేళ్లు, జర్రులు ఇంట్లోకి రాకుండా చూసుకోవాలి. ఈ విధంగా కొన్ని పక్షులు కానీ జంతువులు కానీ ఇంట్లోకి రావటం శుభప్రదంగా సూచించబడుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి చిహ్నంగా దీన్ని భావించాలి. కానీ కొన్ని పక్షులు అలాగే కొన్ని జంతువులు ఇంట్లోకి రావటం అశుభంగా భావించటం జరుగుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి బదులుగా మనం ఏవో సమస్యలను పొందుకోబోతున్నామని ఈ యొక్క సంకేతాల ద్వారా అర్థం చేసుకోవాలి. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.